ప్రతి ఒక్కరి జీవితంలో ఉద్యోగ విరమణ అనేది సహజం. కాకపోతే ఆ ఉద్యోగం చేసినటువంటి సమయంలో మనం ఎంత నిబద్ధతతో చేస్తామనేది ముఖ్యం. జాబ్ ఏదైనా సరే ఎంత పట్టుదలతో, ఎంత అకుంఠిత దీక్షతో ఆ జాబ్కి న్యాయం చేసేటట్లుగా చేసేదాన్నే మనము చూస్తాం. ఇక్కడ ఇంతకుముందు మన కాలనీ మిత్రులైతేంది, అదేవిధంగా అంతకుముందున్న మన అల్యూమిని స్టూడెంట్స్ అయితేంది, సార్తో ఇంతకుముందు పనిచేసినటువంటి సిబ్బంది మిత్రులు, వీళ్ళంతా అధికారులు, వీళ్ళంతా ఇక్కడ దాకా వచ్చి సార్ని అభినందించాలనుకుంటున్నారంటే సార్ ఎంత బాగా పనిచేశాడో మనకు అర్థమవుతుంది. నేను ఈ కళాశాలకి లాస్ట్ ట్రాన్స్ఫర్స్లో వచ్చాను. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. మేము రాగానే మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి అక్కున చేర్చుకొని ఒక తండ్రిలాగా మా మా అవసరాలు తీర్చుతూ, ఇక్కడ వంద మంది స్టాఫ్ ఉన్నారంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిగతమైనటువంటి అవసరాలు ఉంటాయి. వాటిని మనం స్వేచ్ఛగా చెప్పుకునేటువంటి చనువు ఉంది. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా సారి కోపం వస్తే టక్కున అనేస్తాడు. మనం అప్పుడు కామ్గా ఉంటే మనం చాలా అదృష్టవంతం అన్నట్టు. రెండు నిమిషాలు, ఒక్క నిమిషం కామ్గా ఉండాలి. తర్వాత ఆయనే అట్లా కాదే స్వామి, అట్లా కాదు ఇట్లా అని చెప్తారు. గురువుల అలక ఆచార్యుల అలక తృణహృతాశనంబు కాదే అంటారు. ఎంత పెద్ద గడ్డివామైనా సరే ఎంతసేపు మండుతుంది? ఒక్క నిమిషం మండుతుంది, రెండు నిమిషాలు మండుతుంది, తర్వాత చప్పున చల్లారిపోద్ది. అదేవిధంగా సార్ కోపం కూడా అలక కూడా, ఎందుకంటే ఇప్పుడు మనము మన క్లాసులో పిల్లల్ని ఏ విధంగా మనం చెప్పింది నేర్చుకోవాలి, మన సబ్జెక్టు చదవాలి, మన దాంట్లో మంచి మార్కులు చేసుకోవాలి. వాడు వినకపోతే మనం కూడా తిడతాం కదా. అంటే ఒక కళాశాల హెడ్ ఆఫ్ the institution కదా, మా స్టాఫ్ అంతా నేను చెప్పినట్టు వినాలి అనా, కళాశాల అభివృద్ధికి తోడ్పడాలి, విద్యార్థుల అభివృద్ధికి తోడ్పడాలనే ఆకాంక్షతోటి సారేమని అని ఉండొచ్చు, అంటారు కూడా. నేను కూడా ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు ఎఫ్ఎస్ ప్రిన్సిపల్గా చేశాను. అందరి కండిషన్స్ పెడితే నాతో క్లోజ్గా ఉండే వాళ్ళకి ఫస్ట్ కండిషన్ పెడుతుంటే నేను, అరే భయ్ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండాలి, మీరు కంట్రోల్లో ఉంటే మిగతా వాళ్ళు నా మాట వింటారు అని. తప్పదు అది. మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, ఫలానా వ్యక్తి ఈయన క్లోజ్ కాబట్టి ఈయనకు ఆయన ఫేవర్ చేస్తుండొచ్చు అనుకుంటారు. మనకు ఎవడైతే క్లోజ్ ఉంటాడో వానికే ఇబ్బంది. నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో నేను ఎప్పుడూ హెచ్ఓడిగా పనిచేయలేదు.
రెండు వేల పదమూడు నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ ఇచ్చిన అవకాశంతో నేను సమర్థవంతంగా బీఓఎస్ నిర్వహించడం కానీ, అటానమస్ కోఆర్డినేటర్గా రాణించడం కానీ, నాకు ఏదైనా అవసరమైతే నేరుగా సార్ దగ్గరికే వెళ్ళి అడిగి పని చేయించుకొని నేను చేసుకున్నాను. నాకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి నాకు సలహాలు సూచనలు ఇచ్చి నా అభివృద్ధికి తోడ్పడినందుకు గాను, సార్తో పనిచేసే అదృష్టం దక్కినందుకు గాను నేను సర్వదా సార్కి కృతజ్ఞత అయి ఉంటాను. అదేవిధంగా సార్ యొక్క రిటైర్మెంట్ లైఫ్ చాలా ఎంగేజ్మెంట్స్ ఉంటాయి. ఇంతకుముందు ప్రతిసారి డెడికేటెడ్ కాలేజీకి రావడమే కాబట్టి ఇప్పటి నుంచి మేడం వాళ్ళతో, పిల్లలతో సార్ యొక్క స్పెషల్ హాబీస్కి టైం కేటాయించి సరదాగా, ఆనందంగా, ఆహ్లాదకరమైన వాతావరణం గడుపుతారని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో, శాంతి సౌభాగ్యాలతో విలసిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.